ఇక్కడ నేను తెల్లదోమతో బాధపడుతుంటే నువ్వు చిటికలు క్లాస్ క్లాస్టో స్ప్రే చేసావా క్లాస్టో అవును ర్యాలీస్ అందిస్తుంది కొత్త ఐబిఆర్ సాంకేతికతతో కూడిన క్లాస్టో ఇది వేగవంతంగా పనిచేస్తూ పత్తిలో పూర్తిగా నిర్మూలిస్తుంది ఎప్పుడైతే తెల్లదోమ మరియు దాని యొక్క నింప్లూ క్లాస్టో పిచికారీ చేయబడిన మొక్కల నుండి రసం పీల్చినప్పుడు అది వాటి కార్డోటోనల్ అవయవాలపై తీవ్ర ప్రభావాన్ని చూపిస్తుంది దీని వల్ల వాటి కాళ్లకు మరియు నోటికి పక్షపాతం వస్తుంది మరియు కీటకాల గుడ్లు పెట్టే సామర్థ్యాన్ని అణిజివేస్తుంది కీటకాలు ఏమీ తినలేని కారణంగా అవి త్వరగా చనిపోతాయి ఇది కాకుండా క్లాస్టోలో లో ఉంది అద్భుతమైన ట్రాన్స్లామినార్గుణం అవి ఆకుల కింద దాగి ఉన్న కీటకాలను చంపుతాయి మరియు మల్టీసైడ్ చర్య సంపర్కం మరియు జీర్ణక్రియ నియంత్రణ ద్వారా కూడా తెల్ల దోమను చంపుతాయి వెంటనే క్లాస్టోను పిచికారీ చేయి ఉప్పుకునగరు ఇప్పుడు చిటిక మీద చిటికేయచ్చు విత్తిన అరవై ఐదు నుండి నూట పది రోజులలో తెల్ల దోమను గమనించినట్టయితే ఎకరాకు నూట యాభై నుండి రెండు వందల గ్రాములు రెండు వందల లీటర్ల నీటిలో పూర్తిగా కలిపి క్లాస్టోను పిచికారీ చేయండి రాలిస్ వారి క్లాస్టో తెల్ల దోమని నియంత్రించండి చిటికలో తెల్ల బంగారాన్ని పండించండి మీ పొలాల్లో